రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
రెండు మనసుల సాక్షిగా. అకస్మాత్తుగా నన్ను ఇలా ఒంటరిని చేసి ఎందుకెళ్ళిపోయావో తెలియక అల్లాడుతున్నా. అకస్మాత్తుగా నన్ను ఇలా ఒంటరిని చేసి ఎందుకెళ్ళిపోయావో తెలియక అల్లాడుతున్నా. నిన్ను ఎంత ప్రాణంగా ప్రేమించాను, నిన్ను ఎంత ప్రాణంగా ప్రేమించాను. నాకు బహుమతిగా నీ అహంకారాన్ని, స్వార్థాన్ని మదంతా పరిచి జీవితాన్ని చేదుగా చేసి నిర్దయగా వెళ్ళిపోయావు. మన భావాలన్నీ అనుభవాలన్నీ నిజమే కదూ అని అన్నిసార్లు నన్నెందుకు ప్రశ్నించావో, ఆ మాటల్లోని నిలకడలేని తనమెంతోనని నన్ను ఒంటరిని చేసేస్తున్న క్షణాల సాక్షిగా ఇప్పుడు తెలుస్తుంది. ఆ మాటల్లోని నిలకడలేని తనమెంతోనని నన్ను ఒంటరి చేస్తున్న క్షణాల సాక్షిగా ఇప్పుడు తెలుస్తోంది. అంతులేని అనుభూతులను మనం కలిసే కదా ఇన్నాళ్ళు పంచుకున్నాము. అంతులేని అనుభూతులను మనం కలిసే కదా ఇన్నాళ్ళు పంచుకున్నాము. రెండు మనసుల సాక్షిగా నా భావాలు శుద్ధ అబద్ధమని, అవి తాత్కాలిక అనుభవాలని ఎంత సులువుగా మన బంధం తెంచుకుని వెళ్ళిపోయావు, ఎంత సులువుగా మన బంధం తెంచుకుని వెళ్ళిపోయావు. కాలం ఎంత త్వరగా కరిగిపోయిందో నీవున్నప్పుడు, కాలం ఎంత త్వరగా కరిగిపోయిందో నీవున్నప్పుడు. ఇప్పుడెందుకో ఇలా ఘనీభవించిపోతోంది నా గుండెను కూడా గడ్డకట్టిస్తూ. ఇప్పుడెందుకో ఇలా ఘనీభవించిపోతోంది నా గుండెను కూడా గడ్డకట్టిస్తూ.